Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో పంజాబ్ రేజాకి సంబంధించిన పెట్ట రేజా పుంజు సేల్ పెట్టడం జరుగుతుంది. ఈ పుంజు డీటెయిల్స్ వచ్చేసి ఇది ప్యూర్ రేజా పుంజు. హైట్ వచ్చేసి ట్వంటీ వన్ ఉంటుంది, వెయిట్ వచ్చేసి three and half four kgs ఉంటుంది, ఏజ్ వచ్చేసి టూ ఇయర్స్ అని చెప్పారు. ఈ పెట్ట వచ్చేసి ప్యూర్ పంజాబ్ రేజా పెట్ట అని చెప్పారు. ఇది వచ్చేసి ఏజ్ ఎయిటీన్ మంత్స్ ఉంటుంది, హైట్ వచ్చేసి ఎయిటీన్ నైన్టీన్ అలా ఉంటుందంట హైటు. ఈ పుంజు పెట్ట బ్రీడర్గా బాగా పనిచేస్తాయని చెప్పారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం దగ్గర, కృష్ణా డిస్టిక్. బ్రదర్ పేరు వచ్చేసి మహమ్మద్ రఫ్ గారు. ఈ కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. బ్రదర్ అయితే ఈ రెండు పేరుగానే ఇస్తా అన్నారు, విడివిడిగా అయితే ఇవ్వనన్నారు. ఈ పుంజు పెట్ట మంచి బ్లడ్ లైన్కి సంబంధించినవి అని చెప్పారు. వీటి కాస్ట్ వచ్చేసి బ్రదర్ పర్సనల్గా చెప్తా ఉన్నారు. ఎవరికైనా కావాలంటే ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కుని తీసుకోగలరు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి కృష్ణా డిస్టిక్, మచిలీపట్నం దగ్గర. Thanks for watching video. Please like, share and subscribe my channel. Thank you.